హాయ్ అండి. ఈరోజైతే నాకు చాలా సరదాగా ఉంది. ఎందుకంటే నేను ట్రాన్స్ఫర్ అయ్యి నియర్లీ 15 డేస్ కావస్తుందనమాట. అయితే ఈరోజు నాకు ఫస్ట్ ఏఐ వచ్చిందండి. ఇంతవరకు కూడా రైతులు ఎవరికి కూడా మనం పరిచయం లేదు కదా. ఎవరైనా సచివాలయంకి వచ్చినా, లేదంటే నేను ఎవరైనా ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా రైతులు కనిపించారనుకోండి, వాళ్ళకి ఒకటే అడుగుతున్నాను, మీకు ఏమైనా ఆవులు ఉన్నాయా? ఒకవేళ ఉన్నట్లయితే మీ ఆవులకి ఎద ఇంజెక్షన్స్ కానీ చూడు తనిఖీలు కానీ ఏవైనా చేయమంటే నేనే చేస్తాను, మీ ఊరికి కొత్తగా వచ్చిన పశు వైద్య సహాయకురాలని అని చెప్పేశారంటే, ఆహా అవునా, ఇంతవరకు మాకు ఎవరు లేరమ్మా అని చెప్పేశారని వాళ్ళు అనేవారు అనమాట. సో ఈ ఏరియాలో నేను కొంచెం ఎస్టాబ్లిష్ అవ్వడానికి టైం అయితే పడుతుందండి. But yeah, no problem. ఈ ఆవుకైతే ఫస్ట్ టైం ఏఐకి పిలిచినప్పుడు చాలా సరదాగా వెళ్ళి చేశానమాట. ఎద ఇంజెక్షన్ చాలా బాగా అయ్యిందండి. ఈయన ఇప్పటికి 4 మంత్స్ అయ్యిందంట ఆవు. ఈ మధ్యలో 3 టైమ్స్ అది హీట్కి వచ్చినా వాళ్ళు చేయించలేదంట. ఇప్పుడైతే నీతోనే చేయించామమ్మా, ఒకవేళ ఇది చూలు కట్టినట్టయితే నిన్ను జింక బెల్లంలో మేము వదలము అని అంటున్నారు రైతులు. భలే నవ్వుకున్నాను నేనైతే. సో యా, అంతే ఈ వీడియో. Bye bye.